బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ప్రతి ఉదయమున దేవుని దర్శించే కృపనిస్తున్నాడు. గడిచిన రాత్రంతా ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహించాడు. వేకునే తట్టి లేపి దేవుణ్ణి స్తుతించే కృపనిచ్చాడు. అందుకై మనం అందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. ఆదికాండం 5వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం. భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోనూ మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలుగజేయును అనుకొని అతనికి నోవహు అని పేరు పెట్టెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి వారు ప్రార్థిస్తూ, స్తుతిస్తూ, కీర్తిస్తూ, దేవుడు భూమిని శపించినందువలన మన చేతుల కష్టము, మన పని కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇతడు పుట్టాడు కదా, నోవహు పుట్టినందువలన దేవుడు మనకు నెమ్మది కలుగ చేయను అనుకొని వారు ఏమనుకున్నారంట? నోవహు అని పేరు పెట్టుకున్నారంట. నిశ్చయముగా మాకు దేవుడు నెమ్మది ఇవ్వబోతున్నాడు, ఇక మీదట దుఃఖదినములు మేము మర్చిపోతాం, ఇక మీదట మా కష్టం అంతా తొలగిపోతుంది, మా మీద ఉన్న శాపం అంతా తొలగిపోతుంది అనుకొని వారు నోవహు అని పేరు పెట్టుకున్నారట. నోవహు అనగా నెమ్మది అని అర్థం ప్రియులారా. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు దేవుని నమ్ముకొని ఆయన నీతి మార్గంలో, సత్య మార్గంలో నడుచుకుంటున్న మనం అందరం కూడా నిత్యము నెమ్మది కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన దేవుడు నెమ్మది పరుడు గనక ఆయన్ని కలిగి ఉన్న మనం కూడా నెమ్మదిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అందుకే ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో, శ్రమయు గాలికైన యత్నములను రెండు చేతుల నిండా ఉండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు అని వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు మనకిచ్చినటువంటి సకలమైన దీవెనలన్నింటిలోకి దేవుడు మనల్ని నెమ్మదిగా ఉంచడమే చాలా విలువైనది, చాలా శ్రేష్టమైనది ప్రియులారా. అందుకే శ్రమయు గాలికైన యత్నముల చేత రెండు చేతుల కష్టము కంటే కూడా, రెండు చేతుల ఆశీర్వాదం కంటే కూడా, రెండు చేతుల శ్రమ కంటే కూడా ఒక చేతి నిండా కలిగి నెమ్మది కలిగి ఉండటం మేలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నిజం ప్రియులారా, దేవుని చెంతకు రాకముందు, దేవుని అడుగుజాడల్లో నడవక మునుపు, దేవుణ్ణి మనం పట్టుకొనక మునుపు చాలా మనం కష్టాలు వేదనలు అనుభవించి ఉంటాం. అయితే ఎప్పుడైతే దేవుణ్ణి మనం మన హృదయంలోనికి చేర్చుకుంటామో, ఎప్పుడైతే వారి గృహంలోనికి నోవహు పుట్టాడో వారికి నెమ్మది కలుగునని దేవుని సన్నిధిలో వారు ప్రార్థిస్తూ ఉన్నారు. అలాగున నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నానని దేవుడు సెలవిచ్చాడు. అలాగ ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో ఏమి చేసినా కూడా ఎక్కడున్నా సరే నెమ్మదిగా ఉండాలని, దేవుడిచ్చిన ప్రశాంతతను మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ దేవుడిచ్చినటువంటి ప్రశాంతతను నువ్వు కోల్పోయి అశాంతితో, అలజడితో, అనుమానాలతో, లేక అపవాది యొక్క తొందరలతో టెన్షన్ పడుతూ ఉన్నాము, వాటన్నిటిని యేసుక్రీస్తు నామములో దేవుడు కొట్టివేయునుగాక. అలనాడు నోవహు పుట్టినప్పుడు ఆ కుటుంబానికి దేవుడు నెమ్మది ఎలాగున కలుగజేశాడు. దేవుని సన్నిధిలో చేరిన మనందరికీ కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు అలాంటి నెమ్మదిని ఇవ్వబోతున్నాడు. ఇంట బయట సంఘంలో సమాజంలో ఆరోగ్య విషయంలో ఆత్మీయతలోను అలాగే ఆర్థికపరమైనటువంటి ఇరుకు ఇబ్బందులు అన్నింటిలో కూడా దేవుడు నెమ్మది కలుగ చేయబోతున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు ఇచ్చిన నెమ్మదిని అనుభవించుకొని దేవుణ్ణి స్తుతించేటువంటి గొప్ప కృపను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు నెమ్మదిస్తున్నాడని నమ్మి దేవుణ్ణి స్తుతించి దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో నిజముగా నా తండ్రి మీరు కనికరం కలిగిన దేవుడు, కృప చూపించే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు తండ్రి, మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా అలనాడు నోవహును బట్టి కుటుంబానికి ఎట్టి నెమ్మది కలిగెను, మా అందరిని బట్టి తండ్రి మా కుటుంబాలకు కూడా నెమ్మది, శాంతి, సమాధానం కలుగునట్లుగా మీ దీవెన ఆశీర్వాదములు సమృద్ధిగా అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మీ మేలుల చేత తృప్తిపరచి ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని నాయన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా నెమ్మది పొందుదురుగాక, శాంతిని అనుభవించుదురుగాక, సకలమైన మీ ఆశీర్వాదములు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. నాయసు రక్షకుడా మీకు స్తోత్రములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలను మమ్మల్ని అందరినీ మీ పరమహస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.